రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వరి పొలం నాటు వేసిన తర్వాత వారం రోజుల లోపల వాడుకునేటువంటి కలుపు మందుల గురించి తెలుసుకుందామండి. మనకు వరి పొలంలో చాలా రకాలైనటువంటి కలుపులు వస్తాయని అంతకుముందు వెదజల్లిన డ్రమ్ సీడ్ వరిలో కూడా చెప్పాను. మనకు మామూలుగా నాట్లు వేసిన వరిలో కూడా ఎక్కువగా కలుపులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే వెదజల్లిన దానితో పోలిస్తే మనకు నాట్లేసిన దాంట్లో చాలా తక్కువ కలుపులు వస్తాయి. ఎందుకంటే దమ్ము చేస్తాం కాబట్టి, తర్వాత నాటేసిన వారం రోజుల లోపులోనే కలుపు మందులు వాడతాం కాబట్టి మనకు చాలా రకాల కలుపులు తక్కువగా రావడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ ఒక్కొక్క ప్రోడక్టు ఏ విధంగా మనకు వరి నాట్లు వేసిన తర్వాత వారం రోజుల లోపల ఎలా వాడుకోవాలనే దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. ఇందులో మొదటగా కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది లోనావాలా అండి. ఇది నాలుగు కిలోల ప్యాకెట్ రూపంలో ఉంటుంది. దీన్ని ఏ విధంగా వాడాలంటే నాటు వేసే రోజు ఏదైనా అడుగు మందుతో, అంటే ఫస్ట్ మనం అడుగు మందు వేసిన తర్వాతే నాటేస్తాం కాబట్టి నాటేసేటప్పుడు అడుగు మందు డిఏపి కానీ ట్వంటీ ట్వంటీ కానీ లేదా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ ఏదో ఒకటి వేస్తాం కదండి, దాంట్లో ఈ మందును కలిపి వేసుకోవచ్చు. నాటేసిన రోజు వేసుకోవచ్చు. లేదా నాటేసిన రోజు మనకు మిస్ అయిందనుకోండి, అంటే నాటేసిన రోజు ఈ కలుపు మందు మనం వేయకుండా ఉన్నట్లయితే నాటేసిన తెల్లారి కానీ ఆ తెల్లారి కానీ ఆ తెల్లారి కానీ, అంటే నాటేసిన మూడు రోజుల లోపల దీన్ని అడుగు మందులో కలిపేసుకోవచ్చు. లేదా రెండు మూడు లేదా నాలుగు బొచ్చల ఇసుకలో కలుపుకొని దీన్ని మన ప్రధాన పొలంలో చల్లినట్లయితే మనకు నలభై నుంచి యాభై రోజుల వరకు మన ప్రధాన వరి పొలంలో కలుపులు రాకుండా అవకాశం ఉంటుంది. అయితే ఈ మందు చల్లినప్పుడు మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే పొలంలో రెండు మూడు అంగుళాల నీళ్లు అదేవిధంగా ఉంచాలండి. ఈ మందు చల్లిన తర్వాత ఇరవై నాలుగు గంటల వరకు ఆ నీళ్లు బయటికి పోనీయకూడదు అనమాట. బయటికి పోనీయకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ నీళ్లు మన పొలంలోనే ఇంకిపోయి దమ్ము చేసినప్పుడు మనకు చాలా రకాల కలుపులు చచ్చిపోతాయి. కానీ కలుపు విత్తనాలు అనేవి చనిపోవు కాబట్టి ఇది కలుపు విత్తనాలు చంపింది. లేదా మనకేమన్నా అక్కడక్కడ ఏమన్నా కలుపు మొక్కలు బ్రతికే ఉన్నట్లయితే వాటిని కూడా ఈ లోనవాల అనేది చంపేస్తుంది. ఇది కృషి రసాయన కంపెనీ వాళ్ళది నాక్వీడ్ అండి. ఇది కూడా నాలుగు కిలోల రూపంలోనే ఉంటుంది. దీన్ని కూడా ఇందాక మీకు చెప్పినట్లు లోనవాల లాగానే ఉపయోగించాలి. నాటు వేసే రోజు ఏదైనా అడుగు మందులో కలిపి చల్లేయచ్చు. లేదా నాటేసిన రోజు మిస్ అయితే నాటేసినాక మూడు రోజుల లోపల ఇసుకలో కలిపి చల్లాలండి. ఇసుకలో కలిపి చల్లినప్పుడు ఆ నీళ్లు రెండు మూడు అంగుళాల వరకు ప్రధాన పొలంలో నీళ్ళుంచి ఆ నీళ్లు ఒక రోజు లేదా రెండు రోజుల వరకు బయటికి పోకుండా కాపాడుకోవాలి. ఈ లోనవాల నాక్వీడ్ ఈ రెండింటి వల్ల మనకు వరి పొలంలో ఏ ఏ కలుపులు నివారించబడతాయంటే తుంగ, పొన్నగంటి కూర, ఊద, పిల్లి అడుగు ఆకు, నారు పిప్పలి, నక్షత్రగడ్డి, అమృతకాడ, బాణంతల ఆకు, పగడ ములక, తెల్ల జీలుగ, సముద్రగడ్డి, గొల్లగుండి, భృంగరాజు, ఇట్లా మనం రెగ్యులర్గా చూసేటువంటి కలుపు మొక్కలే అవి మనకు మంచిగా నిర్మూలించబడతాయి. ఒకవేళ మనకు ఇవి అంతకుముందు చెప్పినటువంటి మందులు నాక్వీడ్ కానీ లోనవాల కానీ రైస్ సోదరులకు కొంచెం రేట్ ఎక్కువ అనిపించినట్లయితే తక్కువ రేట్లో మనం ఆ మందు తయారు చేసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. అది కూడా ఎలానో చెప్తాను. వాటిని కూడా మనం పొలం నాటేసినాక మూడు నుంచి నాలుగు రోజుల లోపల వాడుకున్నట్లయితే మనకు మన ప్రధాన పొలం వరిలో నలభై నుంచి యాభై రోజుల వరకు కలుపు మొక్కలు రాకుండా కాపాడుకోవచ్చు. అవి ఏంటంటే ఇది కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది పల్మిరా అండి, ఇది కంగ్రా కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది పూంచ్ అండి. ఈ రెండింటిని ఏ విధంగా ఉపయోగించాలంటే మనం పొలము ఇవాళ నాటేసామనుకోండి, నాటేసిన మూడు రోజుల లోపల ఈ రెండు మందులు కలిపి మనం వాడాల్సి ఉంటుంది. ఈ మందులు ఏ విధంగా వాడాలంటే ఒక రెండు మూడు బొచ్చల ఇసుక తీసుకొని ఇసుకకు మొదటగా ఈ పల్మిరా పట్టించండి. తర్వాత ఈ పల్మిరా పట్టించిన ఇసుకకే ఈ పూంచును మనం పట్టించి ఆ ఇసుకను మనం ప్రధాన పొలంలో చల్లినట్లయితే మనకు సేమ్ అంతకుముందు చెప్పినట్టే లోనవాల తర్వాత నాక్వీడ్ ఏ విధంగా పనిచేస్తాయో ఈ విధంగా ఇవి కూడా అదే విధంగా పనిచేస్తాయి అన్నమాట. ఈ చల్లినప్పుడు మనకు పొలంలో రెండు నుంచి మూడు అంగుళాల నీళ్లు పక్కాగా ఉండాలండి. తర్వాత ఈ మందు చల్లిన తర్వాత మనకు ఆ నీళ్లు బయటికి పోకూడదండి. ఆ నీళ్లు బయటికి పోతే ఏమవుతుందంటే ఈ మందు చల్లిన నీళ్లు ఎక్కడైతే ఆగుతాయో, ఏ పొలంలో అయితే ఆగుతాయో ఆ పక్క పొలం వాళ్ళకి లేదా ఇంకా దూరంగా ఉన్న పొలాల వాళ్ళకి ఈ మందు పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. తర్వాత ఇవి ఏ రకాల కలుపుల్ని నివారిస్తాయంటే అమృతకాడ, బాణంతల ఆకు, గొల్లగుండి, భృంగరాజు, నార్పిప్పలి, పగడములక, పిల్లి అడుగు ఆకు, పొన్నగంటి కూర, తుంగ, సముద్రగడ్డి, లవంగం మొగ్గ, ఊద, నక్షత్రగడ్డి. ఈ విధంగా చాలా రకాల కలుపుల్ని ఈ రెండు రకాల మందులు అంటే పల్మీరా, పూంచు రెండు రకాల మందులు నివారిస్తాయండి. వీటిని మనం పొలం నాటేసినాక మూడు రోజుల లోపల వాడుకున్నట్లయితే మనకు మన ప్రధాన పొలం వరిలో నలభై నుంచి యాభై రోజుల వరకు కలుపులు రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. ఇంకొక కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు అండి మనం. ఇది ఏ కాంబినేషన్ అంటే ఇది కూడా పొలం పొలం నాట్లేసాక మూడు రోజుల లోపల వాడుకోవాలి. ఇది కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది పల్మీరా అండి. తర్వాత ఇది కూడా కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది మధుబాని. ఫస్ట్ ఈ రెండింటిని ఏ విధంగా ఉపయోగించాలంటే ఒక రెండు మూడు బొచ్చల ఇసుక తీసుకొని ఫస్ట్ ఈ పల్మిరాను ఆ ఇసుకకు పట్టించాలి. పట్టించిన తర్వాత ఈ మధుబానీని కూడా అదే ఇసుకకు పట్టించి మనం పొలంలో రెండు నుంచి మూడు అంగుళాల నీళ్లు ఉంచి ఇసుకలో కలిపి చల్లినట్లయితే మనకు చాలా రోజుల వరకు కలుపులు రాకుండా నివారించడానికి ఆస్కారం ఉంది.
ఇది ఏంటంటే దీనికి కూడా మనకు నీళ్లు రెండు మూడు అంగుళాలు పక్కగా ఉండాలి. తర్వాత ఈ మందు చల్లిన తర్వాత మనకు ఇరవై నాలుగు గంటల వరకు నీళ్లు బయటికి వెళ్ళకూడదు. ఈ నీళ్లు కనుక భూమిలోకి ఇంకినట్లయితే కలుపు మొక్కలు బ్రతికున్నవి, తర్వాత విత్తనాలు, కలుపు విత్తనాలు ఏమైతే ఉన్నాయో అవి కూడా సమూలంగా నిర్మూలించబడతాయి. ఈ రెండింటితోటి ఏ ఏ రకాల కలుపులు మనం నివారించవచ్చు అంటే తుంగ, ఊద, అమృతకాడ, నక్షత్రగడ్డి, పిల్లి అడుగు ఆకు, పొన్నగంటి కూర, నీటి లవంగం, తెల్ల జీలుగ, బాణంతల ఆకు, పగడ ములక, నారు పిప్పలి, సముద్రగడ్డి, గొల్లగుండి, భృంగరాజు. ఇవి రెండు కూడా చాలా తక్కువ రేట్లోనే రైతులకు అందుబాటులో ఉంటాయండి. కానీ ఇవి చాలా రకాల కలుపు మొక్కల్ని నివారించడానికి ఆస్కారం ఉంది. చాలా జాగ్రత్తగా ఉపయోగించుకున్నట్లయితే వీటి వల్ల మంచి లాభం ఉంటుందన్నమాట. ఇది కృషి రసాయన కంపెనీ వాళ్ళ వీడోనిల్ అండి. ఈ వీడోనిల్ అనే మందు గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే, పొలము నాటేసిన తర్వాత మనకు మూడు రోజుల లోపల కనుక కలుపు మందు ఏదన్నా వాడలేదనుకోండి, వారం లోపల వాడుకుందాం అంటే మనం వరి నాట్లు వేసిన తర్వాత వర్షాలు ఎక్కువగా పట్టడం, దానివల్ల మనం ఈ ఇలాంటి ఇందాక చెప్పినటువంటి లోనవాలా కానీ పల్మీరా కానీ నాక్వీడ్ కానీ వాడటానికి కుదరినప్పుడు ఏం చేయాలంటే పొలం నాటేసినాక వారం రోజుల లోపల దీన్ని వాడుకోవాలండి. అంటే ఈరోజు సపోజ్ ఇవాళ పొలం నాటేసామనుకోండి, ఇంకో వారం రోజుల లోపల ఈ మందును ఎప్పుడైనా కానీ మనం ఉపయోగించుకోవచ్చు. పొలం నాటి అంటే ఏడు రోజు ఎనిమిదో రోజు మనం ఈ మందు చల్లినా కానీ ఈ మందు మనకు కలుపు మొక్కల్ని సమర్థవంతంగా నిర్మూలించడానికి అవకాశం ఉంది. ఈ మందు కూడా మనం ఏం చేయాలంటే నాటేసిన రోజు నుంచి నాటేసిన వారం తర్వాత వరకు ఇసుకలో కలిపి చల్లవచ్చు, లేదా ఏదన్నా దుక్కి కట్టలో అంటే డిఏపి కానీ ఇరవై ఇరవైలో కానీ కలిపి చల్లవచ్చు. చల్లిన తర్వాత అంటే చల్లే ముందు మనకు నీళ్లు రెండు నుంచి మూడు అంగుళాలు పక్కాగా ఉండాలి ప్రధాన పొలంలో. ఈ మందు చల్లిన తర్వాత ఆ నీళ్లు బయటికి పోకుండా మనం కాపాడుకోవాలండి. కనీసం ఇరవై నాలుగు గంటలు మనం ప్రధాన పొలం వరిలో ఉంచినట్లయితే ఈ మందు భూమిలోకి ఇంకిపోయి ఏమైనా కలుపు మొక్కలు బతికున్న వాటిని చంపేస్తుంది, తర్వాత కలుపు విత్తనాలను కూడా చంపేస్తుంది. ఈ మందు కూడా చాలా రోజుల వరకు అంటే ముప్పై నుంచి నలభై నలభై ఐదు రోజుల వరకు మనకు ప్రధాన పొలంలో కలుపులు రాకుండా కాపాడడానికి అవకాశం ఉంటుంది. ఇది కొంచెము రేట్ ఎక్కువే ఉంటుందిలే కానీ పనితనం కూడా అదే విధంగా ఉంటుందండి. కాబట్టి ఈ ఈ ఈ మందును కూడా వాడుకొని రైతు సోదరులు ప్రధాన వరి పొలంలో మనం కలుపులు రాకుండా కాపాడుకోవచ్చు. ఈ వీడోనిల్ అనేది ఏ ఏ కలుపులను నివారిస్తుంది అంటే దొంగ వరి, ఊద, తుంగ, నీటి లవంగం, పొన్నగంటి కూర, సముద్రగడ్డి, పిల్లి అడుగు ఆకు, గుర్రపు డెక్క ఇలాంటి కలుపు మొక్కల్ని ఈ వీడోనీల్ అనేది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ కాంబినేషన్లన్నీ కూడా వరి పొలం నాటేసిన వారం రోజుల లోపల వాడుకునేటి. ఇందులో వీడోనీలు ఒక్కటే నాటేసిన వారం రోజుల లోపల వాడుకోవాలి. మిగతా లోనావాలా కానీ, నాక్వీడ్ కానీ, పల్మీరా కానీ, పూంచ్ కానీ, మధుబాని కానీ ఇవి నాటేసిన మూడు రోజుల లోపలనే వాడుకోవాలి. ఇందులో కాంబినేషన్ సెట్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా సందేహాలు ఉంటే కమెంట్ల రూపంలో తెలియజేయండి. నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ మీకు కమెంట్ల రూపంలో కానీ లేదా ఫోన్ కాల్లో కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మనం పొలం నాటేసిన తర్వాత కలుపు మందులు చల్లడానికి లేదా పిచికారీ చేయడానికి వీలు కాలేదనుకోండి, అప్పుడు పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో కొట్టుకునేటువంటి కలుపు మందుల గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు తక్కువ ఎకరాల్లో ఉన్న వాళ్ళు ఈ మందులు వాడుకోవడానికి చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. అదే ఎక్కువ ఎకరాలు, ఇరవై ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు ఉన్న రైతులు వీటిని నాటేసినాక మూడు నాలుగు రోజుల లోపల వాడ వాడితే వాడొచ్చు, వాడినా కానీ మీకు పని చేస్తాయి. ఒకవేళ మీకు సమయాభావం లేకుండా ఈ మందులు వాడటానికి కుదరలేదనుకోండి, అప్పుడు పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో పిచికారీ చేయడానికి నాటు వేసినప్పుడు దానికి కలుపు మందులకు కూడా దానికి కూడా వీడియో చేస్తా అండి. అప్పుడు మీకు దా దానివల్ల ఆ కలుపు మందుల వల్ల కూడా మనకు ప్రధాన పొలంలో ఎనభై నుంచి తొంభై శాతం కలుపులు నివారించడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మీకు నాటేసినాక మూడు రోజుల లోపల కనుక కలుపు మందులు వాడతామంటే కంగ్రాట్స్ వాళ్ళది లోనావాలా కానీ, కృషి రసాయన వాళ్ళది నాక్వీడ్ కానీ, కంగ్రాట్స్ వాళ్ళది పల్మీరా, పూంచు, మధుబాని ఇవి వాడుకోవచ్చు. నాటేసినాక ఏడు రోజుల లోపల వాడుకుంటామంటే కృషి రసాయన వాళ్ళది వీడోనీళ్ళు వాడుకోండి. మీకు ఎనభై నుంచి తొంభై శాతం వరకు కలుపులు నివారించబడి వరి పొలం మంచిగా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. కలుపులు ఎప్పుడైతే ఉండవో అప్పుడు చీడపీడలు కానీ, తెగుళ్ళు కానీ, రోగాలు కానీ రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.